ఇది రాజకీయ సభ కాదు, కానీ రెండు మాటలు చెప్పదలుచుకున్నాను విద్యార్థులకు. యువగళం పాదయాత్ర చేపట్టినప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో యువత మరి సమస్యల్ని, అలాగే వాళ్ళ అభివృద్ధి కోసం ఏం చేయాలి, అలాగే యువత భవిష్యత్తు మరి ఎవరిని ఎలా ఉపయోగించుకోవాలి, ఇవన్నీ కార్యక్రమాలను కూడా ఆయన అధ్యయనం చేయడం జరిగింది. ఆయన మంత్రివర్గంలో కూడా మరి యువతకు సంబంధించిన విద్యాశాఖ అయితే చేయాలో ఆయన ఎన్రోల్మెంట్ కార్యక్రమాన్ని కూడా మొదలుపెట్టారు. ఈ రాష్ట్రంలో యువతని ఎవరిని ఏ రంగాల్లో స్కిల్ డెవలప్ చేసి వాళ్ళకి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఒక లక్ష్యంతో ఈరోజు గణాంకాలు మొదలుపెట్టే దాని మీద ఫైల్ మీద సంతకం పెట్టడం జరిగింది. ఏ దేశానికైనా మరి యువత వెన్నెముక లాంటి వాళ్ళు. అలాంటి యువత సమాజంలో కీలకమైన పాత్ర వహించాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ యువత భవిష్యత్తు కోసం విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలను కల్పించడం కోసం కట్టుబడి ఉందని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.